అందరికీ నమస్కారం అండి. సాక్షిపై పరువు నష్టం కేసులో IT మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ క్రాస్ ఎగ్జామినేషన్ కోసం ఈ నెల 29న విశాఖ 12వ అదనపు జిల్లా కోర్టుకి హాజరు కానున్నారు ఆయన. ఎందుకంటే సాక్షిపై సాక్షి అసత్య కథనాన్ని రాసిందని, తనపైన పరువు పోగొట్టేలాగా వాళ్ళు ప్రచురణ చేశారని, కథనం రాశారని, దానికి టైటిల్గా వాళ్ళు ఏం రాశారంటే చినబాబు చిరుతిండి 25 లక్షలండి అని ఈ విధంగా 2019లో సాక్షిలో అసత్యాలు ప్రచురించారు. అయితే దీనికి సాక్షి ఎటువంటి వివరణ వేయకపోవడము, అలాగే నోటీసులకు కూడా స్పందించకపోవడంతో నారా లోకేష్ పరువు నష్టం దావా వేశారని, తన పరువుకు భంగం కలిగించేందుకు అసత్యాలు కథనం వేశారని, ఆ టైంలో తాను విశాఖలో ఉన్నానని ప్రచురించినటువంటి తేదీల్లో తాను అసలు విశాఖలోనే లేనని లోకేష్ తెలిపారు. ప్రభుత్వం ఆహ్వానం మీద వచ్చేటటువంటి అతిథులకు చేసినటువంటి అతిథి మర్యాదల కోసం చేసినటువంటి ఖర్చుని తనకు అంటగడుతూ తన ప్రతిష్టని మంటగలిపేందుకు ప్రయత్నించారని లోకేష్ కోర్టు దృష్టికి తీసుకొచ్చారు ఆయన. అయితే మంత్రిగా తాను అనేక సార్లు విశాఖపట్నం వెళ్ళినా ఎయిర్పోర్ట్లో ఎటువంటి ప్రోటోకాల్ సౌకర్యాలు తాను స్వీకరించలేదని స్పష్టం చేశారు. వివిధ కారణాలతో చాలా రోజులుగా వాయిదాలు పడినటువంటి ఈ కేసు సంబంధించి మంత్రి నారా లోకేష్ క్రాస్ ఎగ్జామినేషన్తో మళ్ళీ మొదలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాస్తవానికి వివిఐపీలు, విఐపీలు ప్రయాణ సమయాల్లో విమానాశ్రయంలో ఉండేటప్పుడు వచ్చినప్పుడు ఫ్లైట్ టేకప్ చేసుకునేటప్పుడు విఐపి లాంజ్లో కాసేపు సేద తీర్చుకుంటారు అయితే వీళ్ళు. అయితే ఇది సర్వసాధారణం. అయితే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు సీఎంగా ఉండే సమయంలో నారా లోకేష్ సైతము విశాఖ ఆ ఎయిర్పోర్టుకు వచ్చి టీ, కాఫీ, స్నాక్స్ కోసం ఏకంగా 25 లక్షల రూపాయలు టీ, కాఫీ కోసం ఖర్చు చేశారని ఒక నిరాధారమైనటువంటి కథనాన్ని సాక్షి దినపత్రికలో ప్రచురించారు. దీనిపై అప్పట్లో నారా లోకేష్ మండిపడ్డారు. అయితే నీతి లేని ఇట్లాంటి కథనాలు రాశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. అయినా సాక్షి స్పందించలేదు కూడా. దీంతో సాక్షిపై ఏకంగా 75 కోట్లకు పరువు నష్టం దావా వేశారు ఆయన. ఈ నెల 29వ తేదీన సాక్షి పత్రికపై దాఖలు చేసిన పరువు నష్టం దావా ఈ కేసుకు సంబంధించి వాయిదాకు నారా లోకేష్ హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. నమస్తే, ఏం జరుగుతుందో చూద్దాం.